హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. డ్యామ్ దగ్గర నుంచి వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే, ఆంటీ వాళ్ళిద్దరూ ఉపవాసం ఉన్నారు కదా, వాళ్ళు గుడి దగ్గర దీపాలు వెలిగించుకోవాలనుకుంటున్నారు. అందుకని అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు మిగతా వాళ్ళని కూడా వెళ్దాం అనుకున్నాము. మొత్తానికి ఐడి కార్డులు అయితే వేసేసుకొని రెడీ అయిపోయాము. వాళ్ళు దీపాలు పెట్టుకున్న తర్వాత shopping కి అయితే వెళ్దాం అనిపించింది. ఇంకెందుకంటే ఈ రోజే కదా ఉండేది, రేపు ఆఫ్టర్నూన్ నుంచి మేము ఊరికి వెళ్ళిపోతాము. అందుకే ఇంకా ఇంత దూరం వచ్చాక ఏ ఒకటి కొనుక్కెళ్తే పిల్లలకి బాగుంటుంది, ఎప్పటికైనా గుర్తుంటుంది శ్రీశైలం వెళ్ళినప్పుడు కొనుక్కున్నామని చెప్పి అనుకొని ఫిక్స్ అయ్యి ఇలాగ బయలుదేరాము. రోజు అయితే రోజు పెట్టిన వీడియోలో ఈ రోడ్డు అయితే ఖాళీగా కనిపించేది కదా, ఈరోజు పౌర్ణమి కదా, పొద్దున కూడా ఎంతమంది లేరు. మధ్యాహ్నం అయ్యేసరికి చూడండి ఈ జనాలు మొత్తము వచ్చేసారు. రోడ్డు అయితే బాగా జనాలతోటి సందడిగా నిండిపోయింది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి అసలు ఈ రోడ్డు అయితే అసలు కాలు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. జ్వాలా తోరణం టైంలో ఇప్పుడు ఈ కనిపిస్తున్న రోడ్డు నిండా జనాలు వచ్చేసారు. ఎక్కడ చిన్న ప్లేస్ కూడా లేదనమాట. అసలు తొక్కుకున్నంత పని అయింది, అంత జనాలు ఫుల్గా ఉన్నారు. ఇంకా ఈ రోడ్ సైడ్ ఉన్న షాపులు కూడా ఎక్కువైపోయాయి. ఈరోజు పౌర్ణమి రోజు పొద్దున స్టార్ట్ అయ్యి అందరూ మధ్యాహ్నం కల్లా ఈ చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళలాగుంది, మధ్యాహ్నం కల్లా వచ్చేసారు. ఇంకా ఇక్కడ రోడ్డు పక్కన అన్నదానం కూడా చేస్తున్నారు ఇలా బయట ఊర్ల నుంచి వచ్చిన జనాల కోసం. ఇంకా పోతే షాపులతో ఫుల్గా సందడి సందడిగా ఉంది కదా గుడి దగ్గర. ఈ టైం ఆ టైం అని ఏం లేకుండా ఇప్పుడు కూడా దీపాలు పెట్టేస్తూ ఉన్నారు చూడండి. ఒకవైపు పెట్టినవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారు, మరోవైపు దీపాలు పెట్టేసుకుంటూ ఉన్నారు. మొత్తానికి చెత్త వేయడం అయితే ఆపట్లేదు జనాలకి. ఈ అలవాటు మరి ఎప్పుడు పోతుందో ఏమో. ఇలా చూడంగానే దీపాల కన్నా ముందు చెత్తే కనిపిస్తుంది చూడండి. ఒకవైపు నుంచి క్లీన్ చేస్తున్నా, ఒకవైపు నుంచి పోస్తూనే ఉన్నారు పేపర్లు అన్నీ వేసేసి. ఎండ లేకపోవడంతో మధ్యాహ్నం పూట అయినా సరే చల్లగా ఉండడం వల్ల అందరు కలిసి ఇక్కడ కూర్చొని దీపాలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా జనాలు ఫుల్గా ఉన్నారులే, వీళ్ళు దీపాలు పెట్టేంత వరకు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి నేనైతే వచ్చే పోయే వాళ్ళందరినీ కవర్ చేస్తున్నాను వీడియో తీసి. అందరు వెళ్తా వెళ్తా నన్నే చూస్తూ విచిత్రంగా చూస్తున్నారు, ఏంద్రా బాబు ఈవిడ ఇలాగ వచ్చే వాళ్ళందరినీ వీడియో తీస్తుంది, పెద్ద వీడియోగ్రాఫర్ అనుకున్నారో ఏమో మరి, వింతగా చూస్తూ ఉన్నారు. సరే చూస్తే చూసారులే, మన పని మనం చేసుకుంటే సరిపోతుంది, వాళ్ళతో మనకెందుకు అని చెప్పి అందరినీ వీడియో అయితే తీశాను. ఆ తర్వాత ఇక్కడ ఆంటీ వాళ్ళు కూర్చొని ముగ్గేసి ప్రమిదలు పెట్టేసి స్టార్ట్ చేశారు పూజ అయితే. తర్వాత మనం ఏంటంటే ఏదో ఒక చిన్న ముగ్గు వేసేసి అందులో దీపం పెట్టేస్తాము. కానీ ఇక్కడ కొంతమంది అయితే మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేసి బాగా ఇంటి దగ్గర నుంచి కలర్స్ అవి తీసుకొచ్చుకొని మొత్తం రంగులు వేసేసి దీపాలు అయితే పెడుతున్నారు. నేను ఇలాగా ఇంత ఓపికగా నిదానంగా రంగులు వేసి ముగ్గు వేసి దీపాలు పెట్టడం అయితే ఇదే మొదటిసారి చూడడము.
చాలా బాగా అనిపించింది. ఎవరు అడుగుతారులే మనల్ని అని చెప్పి ఎక్కడికక్కడికి చేస్తాం మనమైతే, కానీ వీళ్ళు అలా చేయకుండా పాప నీట్గా మంచిగా చేసుకుంటున్నారు. ఇంకా అందుకని వీళ్ళని కూడా మీకు చూయిద్దామని చెప్పి తీసాను. ఇంకా ఇక్కడ పూజ కూడా చేస్తున్నారు కదా, వాళ్ళు కూర్చొని పూజ చేయించుకుంటున్నారు. ఇంకా ఇక్కడ చూడండి లైన్గా నలుగురు ఉన్నారు. వీళ్ళైతే మంచిగా కలర్స్ చెప్పాను కదా, వీళ్ళే కలర్స్ తోటి మంచిగా రంగులు వేసేసి ముగ్గులు అయితే ఎలా వేస్తున్నారో చూడండి. ఎక్కువ ఒత్తులు మరి అవి ఎన్ని ఉంటాయో ఏమో, అన్ని వెరైటీలు ఉన్నాయి ఒత్తులు అయితే. ఉసిరికాయల్లో అన్ని సైజులు ఉన్నాయి, మనకి ఏవి కావాలంటే అవి దొరుకుతున్నాయి ఇక్కడ. వీళ్ళు తీసుకొచ్చింది నాకు తెలిసి 1,00,000 ఒత్తులు అనుకుంటాను. ఇలాగ తీసుకొచ్చి ఎవరికి నచ్చినట్లు వాళ్ళైతే పూజ చేసుకుంటా ఉన్నారు ఇక్కడ. ఆ తర్వాత ఆంటీ వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళు ఫైనల్గా మేము రావట్లేదులే shopping కి మీరు వెళ్ళండి అనేసరికి నేను మా అత్త మటుకు shopping కి వెళ్ళాము. ఫస్ట్ వెళ్ళాక అసలు ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఉండేది ఇంట్లో ఇద్దరు అమ్మాయిలే కాబట్టి గాజులు తీసుకుందాం అనుకున్నాను. నా అత్తకు కూడా వాళ్ళ పాపకు గాజులు తీసుకుంటుంది. చూసాము 2-3 షాపులు. ఫస్ట్ ఏమీ సెట్ అవ్వలేదు. ఆ తర్వాత ఒక షాప్లోకి వెళ్ళాము. అక్కడైతే చాలా బాగా అనిపించినాయి గాజులు. ఇంకా పోతే అత్త హ్యాండ్ బ్యాగులు కూడా కావాలంటుంది, అవి చూస్తూ ఉన్నాము. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. మొత్తానికైతే ఎతికి ఎతికి అన్ని షాపులు తిరిగేసి కావాల్సినవి అయితే కొనుక్కున్నాము. అత్త వాళ్ళ పాపకి గాజులు ఇంకా స్టడ్స్ తీసుకునింది. నేను కూడా గాజులు తీసుకున్నాను, 2 జతలు, చెరొక జత అన్నట్టు. అలా కాకుండా మొత్తం కలిపి కూడా ఒక్కసారి అయినా వేసుకోవచ్చు, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు, అలాంటివి తీసుకున్నాను. ఈచ్ పేరు ఏదైనా కానీ జత వచ్చేసి 100 రూపీస్ అన్నారు. ఇంకా అందుకని 2 జతలు తీసుకున్నాను. ఇక్కడ గాజులు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే అన్ని షాపుల్లో ఒకే రకం మోడల్స్ ఉన్నాయన్నమాట. ఈ షాప్లో బాగాలేవు ఇంకో షాప్లో చూద్దామన్న ఛాన్స్ లేదు మనకి. మనకి చేత అయితే బార్గెన్ చేసుకోవడం మాత్రమే. మోడల్స్ అయితే అన్ని షాపుల్లో ఒకేలాగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూస్తే ఏంటంటే బార్గెన్ చేసే ఆప్షన్ కూడా లేకుండా పోయింది. మామూలుగా ఎప్పుడైనా బయట షాపులకి వెళ్తే ఖచ్చితంగా బార్గెన్ చేస్తేనే, లేకపోతే లాస్ అయిపోతాము. కానీ ఇక్కడ ఏంటంటే అన్నీ ఫిక్స్డ్ రేట్లు అని చెప్పి ముందే పైన బోర్డులు అయితే పెట్టేస్తున్నాయి. గమ్మున మనకు నచ్చిందా తీసుకొని వచ్చేయడమే, అంతకుమించి మాట్లాడడానికి ఛాన్స్ కూడా లేదు. ఇక్కడ ఉన్నాయి కదా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వెరైటీగా ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయి గాజులు అయితే, అన్ని సైజులు దొరుకుతున్నాయి.
మొత్తానికి నేను చెప్పాను కదా 2 జతలు తీసుకున్నాను. గోల్డ్ కలర్ తీసుకున్నాను నేను. ఇక్కడ ఉన్నాయి కదా వీటిల్లోవి. గోల్డ్ కలర్ అయితే మనకి అన్ని డ్రెస్సులకి సెట్ అవుతాయి. ఇంకా కలర్స్ కలర్స్ తీసుకున్నామంటే కొన్నిటికే మనం యూజ్ చేసుకోవచ్చు. సిల్వర్ ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, అందుకని ఈసారి గోల్డ్ కలర్వి తీసుకున్నాను. అవి కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకుందామని చెప్పి చూశాను, కానీ అవి నాకు అంత నచ్చలేదు. సర్లే అని చెప్పి నెక్స్ట్ టైము ఇంకెప్పుడన్నా ఎక్కడికైనా షాప్కి వెళ్ళినప్పుడు చూద్దాం అనుకొని ఒట్టిగా గాజులు మాత్రమే తీసుకున్నాను నేను. బాగా జలుబు చేసింది, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా కొంచెం కష్టంగా ఉంది. మీకు సరిగ్గా అర్థమవుతుందో లేదో, అందుకే మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తా మాట్లాడుతున్నాను. ఇవి నేను తీసుకున్న గాజులు. ఇటు సైడ్ వెడల్పుగా ఉన్నవి 4 100 రూపీసు, సన్నగా ఉన్నాయి మొత్తం కలిపి 100 రూపీసు. మొత్తం ఈ సెట్ మొత్తం కలిపి 200 అనమాట. అన్నీ కలిపైనా వేసుకోవచ్చు, సన్నవి మధ్యలో వేసి, లేకపోతే విడివిడిగా అయినా వేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఎప్పటి నుంచో తాబేలుని తీసుకుందాం అనుకుంటున్నాను, అది కూడా చూశాను. ఈ షాప్లో మోడల్ అంత బాగా అనిపించలేదు, వేరే షాప్లో తీసుకుందాంలే అని చెప్పి వెళ్ళిపోయాను. అత్త మటుకు ఇక్కడ స్టడ్స్ తీసుకునింది, ఇంకా ఇయర్ రింగ్స్ చూస్తుంది కానీ అవంతా బాగా అనిపించలేదు. ఇంకా ఇక్కడికి మొత్తం దేవుడి సామాన్లు ఉన్న షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ మొత్తం వెతికాను, ఇంకా ఇక్కడన్నా బాగుంటాయా అని చెప్పి తాబేలు ఒకటి, ఆవు దూడ ఒకటి బొమ్మ, అవి రెండు తీసుకుందాం అనిపించింది. ఇంకా అత్త హ్యాండ్ బ్యాగుల కోసం అయితే వెతుకుతుంది. మొత్తానికి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకునింది. ఎన్ని షాపులు తిరిగాక ఫైనల్గా ఒక షాప్లో అయితే సెట్ అయిందనమాట. ఆమెమో హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది, నేను ఇవన్నీ తీసేసుకొని ఇంకా చూస్తా ఉన్నా. ఇంకేమన్నా మనకి ఇంటి దగ్గర ఏమన్నా కావాలి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకోవాలనిపిస్తుంది, కానీ తీరా షాప్లోకి వెళ్ళాక అవి ఏంటైంది గుర్తురాదు. ఇక్కడ చూడండి ముగ్గు వేసుకునే స్టెన్సిల్స్ ఇవన్నీ ఉన్నాయి, కానీ వీటి వల్ల నాకేం యూజ్ ఉండదు. నాకు ముగ్గు అసలు కనిపించదు కదా తెల్లరాళ్ళ మీద. ఇంకా కలర్స్ తెచ్చి వేసుకోవాలి, అంత కష్టం ఎందుకులే అని చెప్పి వాటి జోలికి పోలేదు. ఇకపోతే దేవుడి గదిలో వాడే ప్లేట్లు తీసుకున్నాను. అదే దీపారాధన చేసేటప్పుడు వాటి కింద పెట్టడానికి ఆల్రెడీ 2 ఉన్నాయి, అవి కొంచెం మందంగా ఉన్నాయి, కొంచెం పెద్దవిగా. ప్రసాదం పెట్టుకోవడానికి అవి పనికొస్తాయి. ఇంకా కొంచెం చిన్నవి తీసుకుంటే ఆ దీపారాధన ప్రమిదల కింద పెట్టుకోవడానికి పనికొస్తాయని చెప్పి చిన్న సైజు 2 తీసుకున్నాను ఇక్కడ. ఇంకా ఏమన్నా అవసరం అవుతాయేమో ఎంత ఆలోచించినా గుర్తు రాలేదు. ఇలా షాప్కి వచ్చినప్పుడు అస్సలు గుర్తురావు, ఇంటికి వెళ్తే మళ్ళీ గుర్తొస్తాయి. ఇక్కడైతే చాలా బాగున్నాయి ఇత్తడి సామాన్లు అయితే, అన్ని వెరైటీలు ఉన్నాయి. కానీ మనకి ఏమంత యూజ్ అవుతాయి, ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవడం తప్పితే ఏం లేదనుకొని ఆ 2 ప్లేట్లు మటుకు తీసుకున్నాను, చిన్న ప్లేట్లు 2.
ఇంకా మొత్తానికి shopping అయితే కంప్లీట్ చేసేసి మధ్యాహ్నం భోజనానికి అయితే వెళ్ళిపోయాము. ఇవిగోండి నేను తీసుకున్నాయి. అత్త అయితే ఇదిగో ఈ హ్యాండ్ బ్యాగ్ కొనింది. నేను తాబేలు, ఇంకా ఆవు దూడ బొమ్మ, బుడ్డోడికి గెలక ఒకటి తీసుకున్నాను. బాగా సౌండ్ చేస్తూ ఉంటే దాని వైపు చూస్తాడని చెప్పి. ఇంకా భోజనం చేయడానికైతే వచ్చేసాము. నాకైతే ఆకలి అనిపించలేదు, అందుకే నేను పక్కన కూర్చొని ఉన్నాను. అత్త తినడానికి అని వెళ్ళింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో జ్వాలా తోరణం అయితే అప్లోడ్ చేస్తాను. కంటిన్యూగా మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి, అస్సలు మిస్ అవ్వద్దు. Thanks for watching.